అరే బిడ్డ, నేను చెప్తాను గుర్తుపెట్టుకో, నువ్వు పంపించిన మెసేజ్లు ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ ఐడీస్తో పంపిస్తున్నావో నిన్ను ఎక్కడున్నా దొరకబట్టి నిన్ను నిన్ను బొక్కలు వేయించకపోతే చూద్దు కానీ. ఏమన్నారా? ఓసే ఛానల్ దానా, ఇదే నీ లాస్ట్ వీడియో కావాలి, ఇంకా మా వాడి గురించి ఏమైనా వీడియోస్ పెట్టావో అప్పుడు సక్కుని ఎలా చేస్తున్నావో నీ గతి కూడా సేమ్ అలా. ఏం చేస్తావురా సక్కుని? నన్నేం చేస్తావురా నువ్వు? అరే ఫస్ట్ రోజే మెసేజ్ కాల్ చేసి అక్క మెసేజ్ చూసినావా అక్క ఎట్లా పెట్టిందో, కొజ్జా అని పెడుతుంది అక్క, ప్లీజ్ సిస్టర్ అది ముందు డిలీట్ చేసి సిస్టర్. కుక్కలా చి కుక్క కూడా కాదురా, బతిలాడుకున్నావు కదరా నువ్వు నన్ను మెసేజ్ డిలీట్ చేయమని. మరి ఈ రోజు ఏంద్రా ఇష్టం వచ్చినట్టు మెసేజ్ పెడుతున్నావు? నాకు ఫ్యామిలీ లేదా, నీకు ఫ్యామిలీ లేదా, నీ బిడ్డ ఉందా, నీ బిడ్డ కడుపు చేస్తా ఇది చేస్తా, అంత మొనగాడివారా నువ్వు? ఏంద్రా అంత మొనగాడివా నువ్వు? నీకు పిల్లలు లేరారా? సిగ్గులేని ఎదవా ఎట్లా నువ్వు నువ్వు తల్లిదండ్రులకే పుట్టినావా లేకపోతే ఎవరికి పుట్టినావురా నువ్వు అసలు? నీ తల్లి పెంచడమే ఇలా పెంచిందా? లేదు అంటే కనుక నీకు ఈ విధంగా బయట అలవాట, బయట గంగిరెద్దులాగా ఇట్లా వేషాలు వేస్తూ లోపల ఇది చేస్తున్నావు నువ్వు. అరే నువ్వు పెట్టి నువ్వు పెడుతున్నావో నాగేందర్ పెట్టిస్తాను రో, మీ ఇద్దరి సంగతి నేను చూడకపోతే బ్యాంచత్ నేను చెప్తానా, మీ ఇద్దరు ఏమనుకుంటాన్రో? రాడ్లు దింపుతావారా నువ్వు నాకు? నువ్వు నాకు రాడ్లు దింపుతావు, ఇంకేమన్నావు? ఆ అమ్మాయిని ఏమంటున్నావు? ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అమ్మాయిని ఏమంటున్నావు? ఓసే కుంటిదానా, నీ సంగతి ఆ యాంకర్ సంగతి ఎల్జేలా మారా మేమిద్దరం. మరి నువ్వేంట్రా, నువ్వేంటి? ఆ నాగేందర్ ఏంటిది? న్యూడ్ వీడియో సిగ్గు లేకుండా పెట్టి ఏదో కమ్యూనిటీ గైడ్ లైన్స్ కదా అని చెప్పేసి అని వీడియో పెట్టకుండా ఉన్నందుకు ఏం ఏం రెచ్చిపోతున్నారా మీరు? కొండా సురేఖ దగ్గరికి వెళ్తా అనేసి అంటే కొండా సురేఖ దగ్గరికి ఎందుకు, సీఎం దగ్గరికి పో. పోతారా? సీఎం దగ్గరికి పోతానో ఎక్కడికి పోతానో, నువ్వు ఎక్కడున్నాడు ఎక్కడికి వస్తావో. ఎస్ఐ సార్ అన్నాడు కదా ఇద్దరు అప్స్ అప్స్కాండ్లో ఉన్నారు, ఇద్దరు పరారీలో ఉన్నారు. ఎస్ఐ సార్ అన్నారు కదా ఇద్దరు పరారీలో ఉన్నారు, ఊర్లో లేరు, ఇద్దరు తప్పించుకొని తిరుగుతున్నారు. నిజంగా తప్పించుకొని తిరుగుతాను రారా మీరు? నిజంగా ఎక్కడున్నా పిలిపించి మీ ఇద్దరిని చెప్తానా కదా, నువ్వు నన్ను నా బిడ్డని ఏమైతే మాటలు అన్నావో కాళ్ళు పట్టించకపోతే నేను చెప్తానా బ్యాంచత్ నేను స్వప్నానే కాదు అని చెప్తున్నా. ఏమనుకుంటున్నావు? స్వప్న చాలా సైలెంట్గా ఉంటుంది, దేవుడు వీడియోస్ తీసుకుంది. మేడం నాగేందర్ ఏమన్నావు? దేవుడు వీడియోలు తీసుకున్నావు కదా మేడం, ఎప్పుడైనా ఒక మెసేజ్ వచ్చిందా?
ఎవరైనా చేసిండ్రా మీకు అని చెప్పేసి అనేదో కత్తలు చేసినావు కదా. ఎవడైనా మెసేజ్ చేసిండా? ఎవరైనా నీచంగా మెసేజ్ చేసినాయా? ఇప్పుడే మెసేజ్లు వస్తాయని అంటే ఎందుకు వస్తున్నాయి అర్థం అవ్వట్లేదా అని సొక్కం పూసలాగా శుద్ధ పూసలాగా సాంప్రదాయని సుబ్బిని శుద్ధ పూసలాగా నాగేందర్ ఏం మాట్లాడినావు? మరి ఎందుకు తప్పించుకు తిరుగుతున్నావు? కోర్టు నుండి ముందే ఎందుకు తెచ్చుకున్నావు? తీసుకెళ్ళి బొక్కలేస్తారనా నువ్వు చేసిన పనికి? బొక్కలేస్తారనే కదా. స్టే ఆర్డర్ ఎందుకు తెచ్చుకున్నావు నువ్వు కోర్టు దగ్గర నుంచి? నిజంగా నువ్వు దమ్మున్నోడివి, నిజంగా నువ్వు నికార్సం అనేడివి, నిజంగా నువ్వు సొక్కవి, నిజంగా నువ్వు లంగవు కాదు దొంగవు కాకపోతే ఎందుకు తెచ్చుకున్నావు కోర్టు నుంచి స్టే ఆర్డర్? నేను ఏదైతే ఏదైతే మన హైకోర్టు అడ్వకేట్ సార్ నాతో మాట్లాడిన మాటలు తర్వాత ఇంటి మీదకి దాడికి ఎందుకు పోయారు నీ ఫ్యామిలీ అంతా? ఆ కోర్టు హైకోర్టు అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆ అడ్వకేట్ సార్ ఇంటి ఇంటి మీదకి ఎందుకు వెళ్ళారు మీరు దాడికి? నిజంగా మీరు సొక్కం పూసలు శుద్ధ పూసలు కదా, ఆ అమ్మాయే కిలాడి లేడీ కదా. మరి ఆ అడ్వకేట్ మాట్లాడిండు వీళ్ళు చిల్లరగాళ్ళు, చిల్లర దందాలు చేసుకుంటూ బతుకుతూ ఉంటారు, వేస్ట్ గాళ్ళు అని చెప్పేసి అని నాతో ఆడియో ఉంది కదా. ఆ ఆడియోలో సార్ మాట్లాడినప్పుడు ఆయన ఇంటి మీదకి ఎందుకు వెళ్ళారు? ఎందుకు వెళ్ళారు? బెదిరించడానికా? ఎందుకు మా గురించి అన్ని నిజాలు చెప్పావని చెప్పేసి అని. ఆ అడ్వకేట్ సార్ నెక్స్ట్ డే నాకు కాల్ చేసి ఏం మాట్లాడారో ప్రతి ఒక్క ఆడియో నా దగ్గర ఉంది. అది రిలీజ్ చేస్తే మిమ్మల్ని ఉన్న చోటే గుడ్డలు ఊడదీస్తా అంటారు, అర్థమైందా? ఇది నేను ఎక్కడికైనా కేసు తీసుకెళ్ళినా ఏం చేసినా కానీ అడ్వకేట్ సార్ మీది ఇంటి మీదకి మీరు ఏ విధంగా దాడికి వెళ్ళారో, ఆయన నాతో ఏం మాట్లాడారు మాట్లాడారో ఆ ఆడియో కనుక నేను రిలీజ్ చేస్తే సైదాని next twelfth battalion constable Nagender మీ ఇద్దరిని పబ్లికే గుడ్డలు ఉడదీస్తా అంటారు, అర్థమైందా? కానీ వద్దు, మార్పు రావాలి మీ దాంట్లో. నేను చేసేది బ్లాక్మెయిల్ కాదు. కొంతమంది అన్నలు అంటారు బ్లాక్మెయిల్, జర్నలిజం బ్లాక్మెయిల్. నిజమే అన్న, మీరు అన్నట్టు కొందరు ఉన్నారన్న బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు, ఈ సైదాగాడిలాగా. సైదా లాంటి వాళ్ళు ఉండడం వల్ల నిజమైన జర్నలిస్ట్కి అసలు విలువలు లేకుండా పోతున్నాయి. సిగ్గులేని ఎదవ, నిజంగా తల్లిదండ్రులకు పుట్టిండో లేదంటే కనుక వాడి వాడిది ఏం జన్మనో, గాడిద జన్మనో, గాడిద పుట్టుకనో ఏం పుట్టుకనో తెలియదు. కానీ ఈరోజు నాకు నా బిడ్డకు పెడతాడు, అరే నా బిడ్డ దాకా వద్దురా, నా ముందుకు రారా, నువ్వు ఏ చూసుకొని మురిసిపోతున్నావో, ఏం చూసుకొని ఇంకేదో చేస్తాను అని అంటున్నావో, నీది కోసి ఉప్పు కారం పెట్టి నీ చేతిలో పెట్టకపోతే నేను స్వప్నానే కాదురా, మా అయితే చంపుతావు కావచ్చు, నువ్వు స నువ్వు నీ చచ్చినాక రెండు రోజులకు నువ్వు చస్తావు కావచ్చు, కానీ నువ్వు నా ముందుకు వస్తావు కదా, పది మందిని వేసుకొని వస్తావు కదా, ఒక్కడినైనా చంపకపోతే నా పేరు స్వప్నానే కాదు, అర్థమైందా?
నువ్వు రౌడీ అయితే నీకంటే పెద్ద ఇది నేను, అర్థమైందా? పిల్లిని గదిలో వేసి కొడితే పిల్లి కూడా పులవుతుంది అంటారా, అర్థమైందా? మరి నువ్వు నేను ఇంత నిజాయితీగా రూపాయి తీసుకోకుండా, సక్కు దగ్గర రూపాయి తీసుకోకుండా ఇంత నిజాయితీగా పోరాడుతా ఉంటే నా మీద రాళ్ళేస్తూ గుడ్డగాల్చి మీదేస్తూ ఇన్ని మాటలు అంటూ ఉంటే ఊరుకుంటుంది కదా అని చెప్పేసి అని అనుకుంటానవా? ప్రతిదానికి టైం వస్తుందిరా. శిశుపాలుడు చావడానికి కూడా వంద తప్పులు చేశాకే శ్రీకృష్ణుడు అతనికి దండించాడు, అర్థమైందా? సో నువ్వు కూడా ఎంత ఎగురుతావు అంత ఎగురురా, ఎంత రంకెలేస్తావు అంతే. సిగ్గులేని ఎదవా, యోయో ఛానల్లో చేస్తానా అది ఇది అని చెప్పేసి అని ఇప్పటికీ అక్కడ ఏదో చేయకుండానే ఆ పేరే చెప్పుకొని చెట్టు పేరు చెప్పుకుంటూ ఫలాలు అమ్ముకునే మళ్ళీ వేస్ట్ నా కొడుకువి. నీకు నీకు దమ్ము లేదని అర్థమవుతుంది కదరా అక్కడ. నువ్వు ఆడంగి వెదవని అర్థమవుతుంది కదా అక్కడ. నువ్వు మెసేజ్లు డిఫరెంట్ డిఫరెంట్ ఐడి తోటి రెండు రోజుల్లో నిన్న సెకండ్స్లో ఐడీలు క్రియేట్ చేస్తాను కదరా నువ్వు నువ్వు నాగేందర్. ఇలాంటివి కాదురా, వంద క్రియేట్ చేసుకోరా నువ్వు ఐడీస్. వంద క్రియేట్ చేసుకొని మానసికంగా మెంటలీగా ప్రతి ఒక్కటి నువ్వు నన్ను హెరాస్ చేయి. నువ్వు ఎంత హెరాస్ చేస్తే, నువ్వు ఎంత నన్ను విసిగిస్తే, నన్ను ఎంత మానసిక క్షోభ పెడితే అంతకు అంత డెవలప్ అవుతారా నిన్ను, అంతకంత డెవలప్ అవుతా నేను, అంతకంత నాటు తేలుతా నేను, అర్థమైందా? నీలాంటి చిల్లరగాళ్ళని ఎలా ఎదుర్కోవాలో అంత గట్టిగా తయారవుతా నేను, అర్థమైందా? నాకు లోకల్ ఛానల్లో శాలరీ సరిగ్గా రావట్లేదనో లేకపోతే వాళ్ళు వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారనో అని చెప్పేసనే నేను బయటకు వచ్చేసి ఛానల్ పెట్టుకున్నారా నేను. The credit goes to ఎవరైతే నాకు శాలరీస్ ఇవ్వలేదో, ఎవరైతే నన్ను రిపోర్టర్స్ కొంతమంది న్యూస్ దగ్గర సతాయించిండ్రో వాళ్ళందరికీ నేను thanks చెప్తున్నా. నేను నా ఛానల్ తరపు నుంచి ఇప్పుడు thanks చెప్తున్నా. వాళ్ళు కనుక అలా శాలరీ ఇవ్వకుండా నాకు ఇబ్బంది పెట్టి పెట్టకపోయింటే, వాళ్ళు కనుక నన్ను అక్కడ హింసించకుండా ఉండేది ఉంటే ఈరోజు స్వప్న ఛానల్ పెట్టేది కాదు. సో చెడులో కూడా మంచిని ఎత్తుక్కుంటా. అఫ్కోర్స్ నాకు శాలరీస్ ఇప్పటికీ క్లియర్ అయినాయి అనుకోండి అన్నీ. నేను ఇప్పుడు అనేది ఏంటంటే చెడులో కూడా మంచి వేలో ఎలా వెళ్ళాలి అని చెప్పేసి అని ఆలోచించేదాన్ని నేను. Because study ఉంది నాకు, సంస్కారం ఉంది నాకు, అందుకని. నీకు చదువు లేదు కాబట్టే, నువ్వు చిల్లరగాడి కాబట్టే, నువ్వు పదో తరగతి ఫెయిల్ అయినవో ఏదో నాకు తెలియదు కాబట్టే, నీది ఒక మంచి పెంపకం కాదు కాబట్టే, నీలాంటోడి వల్ల దేశానికి ఒరిగేది ఏం లేదు కాబట్టి నేను ఈరోజు చెప్తున్నా. అందుకని చిల్లర మెసేజ్ పెడుతున్నారా నువ్వు ప్రతి పూటకు ఒక ఐడి తీసుకొచ్చి. నువ్వు నాగేందరు మీరు చిల్లరగాళ్ళు కాబట్టే పూటకు మెసేజ్ పెడతాండ్రు. కానీ నాకు సమస్య ఇదే కాదురా, లోకంలో చాలా సమస్యలు ఉన్నాయి, చుట్టుపక్కల చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఒక అవగాహన వచ్చినాక బయటికి వెళ్దామని చెప్పేసి అని ఇన్ని రోజులు నా కేవలం నార్మల్గా నాకు వీలైనప్పుడు మాత్రమే న్యూస్లు తీసుకొచ్చి నా ఛానల్లో వేసుకున్నా నేను.
ప్రజా సమస్యల మీద ఇంకా నేనేమి ఫోకస్ చేయలేదు. సో ప్ర ప్రజా సమస్యలన్నింటినీ ఫోకస్ చేసి అన్నీ తీర్ తీర్చేస్తాను అన్న పెద్ద ఝాన్సీ లక్ష్మీబాయిని అని కూడా నేను చెప్పట్లేదు. కానీ నా దగ్గరికి ఎవరైతే అన్యాయం జరిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి డెఫినెట్లీగా నాకు చాతనైనంత నేను సహాయం చేస్తాను. నాకు చాతనైంది నిజానిజాలేంటో ప్రజలకు చూపిస్తాను. అది ప్రజలు నన్ను ఆదరిస్తారా లేదు అంటే నేను స్క్రిప్టులు రాసి అంత వ్యూస్ కోసం చేస్తున్నానా ఏం చేస్తున్నానా అనేది ప్రజలకే వదిలేస్తున్నా నేను. ఒక బ్రదర్ కూడా యాక్చువల్గా నాకు మెసేజ్ చేశారు, హోంగార్డ్ అంట. ఆయనకేదో ఉద్యోగం ఇంతకుముందు ఆంధ్రాలో ఉన్నారంట, ఇక్కడేమో ఇప్పుడు ప్రజెంట్ మనకి ఆంధ్ర ఉన్న తెలంగాణ సపరేట్ అయిపోయిన తర్వాత ఆంధ్ర నుంచి ఇటు ఉద్యోగం రావాలంటే ఉద్యోగం కావాలంటే ఇక్కడెక్కడో పోలీస్ స్టేషన్లో ఒక సిఐ సారో ఎస్ఐ సారో లంచం తీసుకున్నారంట, నాలుగున్నర లక్షలు లంచం తీసుకున్నారంట. సో మేడం నాకు అన్యాయం జరిగింది, మీరు ఇప్పుడు ఎవరైనా ఉంటే కనుక నా మెసేజ్లో కొంతమంది చూడొచ్చు, మేడం నా సమస్య పట్టించుకోరా నా సమస్య పట్టించుకోరా అని చెప్పేసి అని మెసేజ్ చేస్తున్నారు ఒక బ్రదర్. బ్రదర్ నేను అనేది ఒకటే, ఎవరైతే పట్టించుకోకుండా ఇప్పుడు ఎంపీ దగ్గర నుంచి ఒక న్యూస్ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో, ఇలాంటి పోలీసులే కాదు బ్రదర్, పట్టించుకునే పోలీసులు కూడా చాలామంది ఉన్నారు. న్యాయం నిలబడాలి, ఎవరైతే ఎవరికైతే అన్యాయం జరిగిందో వారికి న్యాయం జరగాలి అని చెప్పేసి అని పోరాడేటువంటి, అంటే వాళ్ళ తరపున నిలబడేటువంటి పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. మీరు వాళ్ళని కలవండి. ఎందుకంటే ప్రతి సమస్యను నేను నా నెత్తి మీద వేసుకోలేను కదా. కేవలం నేనేం చూపించగలను, మీకేం జరిగిందో అన్యాయం అది మాత్రమే చూపించగలను. కానీ ఫర్దర్గా చేయాల్సింది పోలీస్ వాళ్ళు, కోర్టు వాళ్ళే చేయాల్సింది. నేను అదే చెప్తున్నా. నేను ఒకటే అడిగాను, మీరు నాకు ఫోన్ చేసినప్పుడు కూడా ఎందుకన్నా అసలు ఏ ఆధారాలు లేకుండా ఎలా ఇచ్చినావు అనేసి అంటే, లేదు మేడం అక్కడి నుంచి ఇక్కడికి పోస్టింగ్ కదా, అది లంచం కదా, నేను అలాంటివి ఏం తీసుకోలేదు, బట్ నన్ను కొట్టారు, నన్ను చేశారు ఈ విధంగా, వాళ్ళ అబ్బాయి కూడా నన్ను పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టడం నాకు సెల్లులో, నన్ను హెరాస్ చేయడం ఇది ఇది అని చెప్పేసి అని ఏదో చెప్పారు నాకు. అది ఎంతవరకు వాస్తవం అనేది ఏమీ లేదు. కాకపోతే బ్రదర్, కానీ నేనేంటంటే యూనివర్సిటీలో నేను బిజీ ఉండడం వల్ల ఈ అమ్మాయి కేసు ఇంకా ఒకటి సార్ట్ అవుట్ అవ్వలేదు. సో ఈ కేసు ఉంది కదా అని చెప్పేసి అని నేను మీ దగ్గర, మీరు ఎప్పుడైతే కాల్ చేసి నా సమస్య ఏమైంది సమస్య ఏది ఏమైంది అని అంటున్నారు. బట్ డెఫినెట్లీ ఏదైనా ఒక రోజు ఛానల్లో మీతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. అప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా ఏవైతే మీరు లంచం ఇచ్చానన్నారో సిఐకో ఎస్ఐకో ప్రతి ఒక్కటి నేను తప్పకుండా వేస్తాను నా ఛానల్లో. నేను బిజీగా ఉండడం వల్ల మీది నేను పట్టించుకోవట్లేదు, కానీ లేదు అంటే డెఫినెట్లీ నేను చేస్తాను. ఒకవేళ కాదు కూడదు అని అంటే కనుక మీరు ఎవరినైనా మంచి ఆఫీసర్ని కలవండి, మీకు ఉన్నటువంటి సమస్యను చెప్పండి. నేను చెప్తున్నది ఒకటే, కేవలం నాగేందర్ లాంటి వాళ్ళు లేదంటే కనుక ఇంకెవరో ఇంకెవరో లాంటి వాళ్ళు మూర్ఖులైతే ఉండరు, చాలామంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. మీ ప్రాబ్లం తప్పకుండా సాల్వ్ అవుతుందని చెప్తున్నాను.
సో ఇది ఇప్పుడు చూసినట్లయితే మెస్సేలు. ఇంకొకసారి చెప్తున్నాను సైదా, నాగేందర్, నేను ప్రతిసారి నేను కోరుకునేది మీలో మార్పు రావాలనే కోరుకుంటున్నాను. కానీ మూర్ఖులని ఎవ్వరూ మార్చలేరు. మూర్ఖుల్ని మార్చాలనుకోవడం మన మూర్ఖత్వం అని చెప్పి నాకు అర్థమైపోయింది. నేను ఎంత సామరస్యంగా మెసేజ్ చేస్తూ ఎంత ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తూ ఉంటే, ఉన్న ఏదో అంటారు కదా, ఉన్నది చూపిస్తే ఇంకేదో అన్నట్లు మీరు ఏం చేస్తున్నారంటే, నిజాలు చూపించొద్దు, నిజాలు చూపిస్తే మాకు బ్యాడ్ నేమ్ బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పేసి అన్నట్టుగా మీరు మీకు నచ్చింది మీరు చేస్తున్నారు. సో అసలు మిమ్మల్ని ఏం తిట్టాలో ఏం అనాలో ఏంటిదో కూడా నాకు అర్థమైతలేదు. కానీ బిడ్డ నాకు ఒక్కటైతే నువ్వు నా బిడ్డకి కడుపు చేస్తా లేకపోతే ఇంకేదో చేస్తా అది చేస్తా అన్నావు చూడు, అరే హౌలే, నీకు కూడా ఆడపిల్ల ఉంది కదరా, ఆడపిల్ల ఉంది కదరా. అంటే కేవలం నీ ఇంట్లో ఉన్న నీ తల్లి, నీ భార్య, లేదంటే నీ కూతురు మాత్రమే ఆడవాళ్ళారా? బయట వాళ్ళందరూ ఇప్పుడు నువ్వు ఏదో అంటున్నావు కదా, ఆమె దగ్గర మన సక్కు దగ్గర ఆమె దగ్గర అది చేయాలనుంది, ఆమె దగ్గర ఇది చేయాలనుంది అని చెప్పేసి ఏదేదో మెసేజ్ చేస్తున్నావు కదరా. అంటే బయట వాళ్ళు మీకు కనిపించరారా ఆడవాళ్ళలాగా? అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళలాగా కనిపించరారా మీకు? అంటే ప్రతి ఆడదాన్ని కట్టెకు చీర కట్టినా కూడా కామంతో చూస్తారా మీరు? కట్టెకు చీర కట్టినా కూడా కామంతో చూస్తారా? ఒకడేమో ఎక్కడో చూసి మాట్లాడతాడు, ఒకడేమో ఒక మొహం చూసి మాట్లాడుతుంటే ఇంకెక్కడో చూసి మాట్లాడతాడు. ఏంట్రా అంత తేడానారా మీరేమైనా అందరు అసలు? సరే మీరు అన్నట్లు కిలాడి లేడీలు అన్నట్టు మిమ్మల్ని పటాయిస్తూ మీ దగ్గర మొత్తం అంతా లూటి మాపు చేస్తూ మీ ఆస్తులు రాయించుకొని చేసేవాళ్ళు కొంతమంది ఉండొచ్చేమో ఉండొచ్చేమో వాస్తవానికి. కానీ ఎవరైనా పని చేసుకుందామని చెప్పేసి అని కష్టపడి పిల్లల్ని పెంచుకుందాం, లేకపోతే ఆర్థిక స్తోమత సరిగ్గా లేక, భర్త సరిగ్గా లేక, తల్లిదండ్రులు సరిగ్గా లేక పొట్టకూటు కోసం అని పిల్లల్ని బ్రతికించుకుందామని చెప్పేసి అని జాబులు చేసుకొని వస్తే మీ మొహాలు మండా ఏం పుడుతుందిరా మీకు అసలు? ఏం కొట్టుకుంటుందిరా మీకు అసలు? ఏం లేసి కొట్టుకుంటుందిరా మీకు అసలు? అది పక్కలోకి వచ్చేదాకా మొత్తం టార్చర్ చేస్తారు. ఒకవేళ పండుకోవడానికి రాకపోతే ఏ అది పెద్ద ఇది కాదు, అది పెద్ద అది కాదు, అది వాడితో ఇది వీడితో అది వాడితో, శ్రీరంగనీతులు ఇంకేదో అన్నట్టు గుళ్ళో పూజారి గుడెనక నాసామి అన్నట్టు మీరే మాట్లాడలరా. ఇంకా నీలాంటి చెత్త నా కొడుకులు ఉండడం వల్లే మెసేజ్లు పంపిస్తూ వీడియోలు పంపిస్తూ హెరాస్ చేస్తూ దాన్ని తీరా టైంకి వచ్చిన తర్వాత నేను సొక్కం పూసని శుద్ధ పూసని ఆమె నన్ను టెంప్ట్ చేసింది. ఒక ఆడది టెంప్ట్ చేస్తే వెళ్ళిపోతావా? చిన్నపిల్లలు ఏం టెంప్ట్ చేసిండ్రా మిమ్మల్ని? ముసలి వాళ్ళు ఏం టెంప్ట్ చేసిండ్రా మిమ్మల్ని? చూస్తున్నాగా తెల్లారు లేస్తే పేపర్లలో తండ్రే కూతుర్ని చెరిపిండు అని, కొడుకు తల్లిని ఇది చేస్తున్నాడు అని ఎన్ని న్యూస్లు రా, వింత వింత న్యూస్లు, వింత వింత వార్తలు. అసలు నీకు ఎలా ఆలోచన వచ్చిందిరా అంటే ఇక నేను అనాల్సిన అవసరం లేదు. ఈజియెస్ట్ వే గవర్నమెంట్ జాబ్ వచ్చినా కూడా అంత శాలరీ సంపాదించము. జర్నలిస్ట్ అంటే ఈజీ వే, పోవడం, ఉన్నోడి దగ్గర దొబ్బడం, చిల్లరగా నేను ఇది ఇది అని చెప్పేసి, లేదంటే పేపర్లు వేస్తానని చెప్పేసి అని ఇసుక దందాలు. ఇది నేనంటుంది కాదు, హైకోర్టు అడ్వకేటే అన్నారు. వీళ్ళు చిల్లరగాళ్ళు, చిల్లర తీసుకుంటారు పేదవాళ్ళ దగ్గర అని పదే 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 నొక్కి చెప్తున్న అడ్వకేట్ అన్నారని మీరు పదే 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 వెళ్తూ అడ్వకేట్ దగ్గర గొడవలు చేస్తున్నారు, కర్రలు పట్టుకుని దాడికి వెళ్తున్నారంట కదరా అడ్వకేట్ వాళ్ళ ఇంటికి. అంటే న్యాయం చచ్చిపోయింది ఎక్కడ, మన మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు లేరక్కడ, పోలీస్ వాళ్ళు లేరక్కడ. మీరు ఆడిందే ఆట, పాడిందే పాట పాలకవీడులో. పొలిటికల్ అండ ఉంది, పోలీస్ అండ ఉంది, ప్రతి ఒక్కటి అండ ఉంది అని అనుకుంటున్నారా? అందుకనేనా సంవత్సరం దాకా న్యూస్లు ఆపేసి ఇప్పుడు న్యూస్లు పెడుతున్నావు? అది కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి వీడియోస్ పెడుతున్నావు. అరే సైదా బానోత్గా ఉత్తమ్ కుమార్ సార్ కాదురా, ఎవ్వరు వీడియోస్ పెట్టినా, నరేంద్ర మోడీ వీడియోస్ పెట్టినా, ఎవరు పెట్టినా నువ్వు నాగేందర్ చేసిన పనికి ఎవ్వరు మీకు సపోర్ట్ రారా. మీరు చేసే విషయాలు ఆ సార్ వాళ్ళకి తెలియదు కావచ్చు, కానీ వాళ్ళకి తెలిసి వాళ్ళ దాకా వెళ్ళిన విషయం, వాళ్ళ దాకా ఈ విషయం వెళ్తే మీరు వాళ్ళ పేరు అడ్డు పెట్టుకొని మీరు కథలు చేస్తున్నారని చెప్పేసి అని వాళ్ళ దాకా ఈ విషయం వెళ్తే మిమ్మల్ని ఈ లోకంలోనే కనబడకుండా భూమిలో తొక్కి పాతేస్తారు వాళ్ళు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా కానీ, మోడీ అయినా కానీ, ఎవరైనా కానీ, మన సీఎం రేవంత్ అన్న కానీ, ఏ పార్టీ అయినా, అటు బీఆర్ఎస్ అయినా, లేదు కాంగ్రెస్ పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ లేడీ అమ్మాయికి అన్యాయం జరుగుతుంది, ఈ నాగేంద్ర ఇలా న్యూడ్ వీడియో పంపించాడు అని వాళ్ళకి తెలిస్తే, ఈ న్యూస్ అంతా బయటికి స్ప్రెడ్ అయితే నిన్ను నాగేందర్ని ఉన్న చోటునే భూమిలో లేకుండా పాతి పెడతారు వాళ్ళు. ఏందో అనుకుంటున్నావు ఇవాళ రేపులలో. అలాంటిది ఈ అమ్మాయి ఇక్కడ ఏం మిస్టేక్ చేయకుండానే ఈ అమ్మాయిని ఇంత ఆగం పట్టిస్తున్నారు కదా మీరు, అది కూడా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ లేడీని ఇంత ఆగం పట్టిస్తున్నారు కదా, ఊరుకుంటారనుకుంటున్నావా? ఎవరైనా మినిస్టర్స్ అయినా, సీఎం అయినా, పిఎం అయినా, అరే నువ్వేనా పెద్ద పో పుడింగి అనుకుంటున్నావా ఏంటి? పెద్ద పెద్ద వాళ్ళే ఫోన్ ట్యాపింగ్ విషయంలో బయటకు వచ్చి మొత్తం కేసులు అవుతున్నాయి. ఆఫ్టర్ ఆల్ నువ్వు ట్వెల్త్ బెటాలియన్ కానిస్టేబుల్, ఏం చూసుకొని అంత విర్రవీగుతున్నావు మరి? ఏం చూసుకొని ఎంత చండాలపు వీడియోలు ఇన్ని, ఇవన్నీ నీయే అమ్మా సాయిదా నాగేంద్ర గారు, మీ ఇద్దరు పంపించిన మెసేజ్లే ఇవన్నీ, ఆల్ ప్రూఫ్స్. మిమ్మల్ని ఎక్కడ ఎక్కించాలో ఎక్కడ తొక్కించాలో మిమ్మల్ని ఏం చేయాలో అది చేయకపోతే సరే, తర్వాత ఆఫ్టర్ ఆల్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకోపోవే అన్నావు కదా, ఎక్కడ పెడతానో ఏం చేస్తానో చూద్దు కానీ. ఇంకొకటి వన్ మోర్ థింగ్ ఏమన్నావు, ఆఫ్టర్ ఆల్ you just నీకు ఎంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్? ఓ పెద్ద లక్షలు ఉన్నాయా సబ్స్క్రైబర్స్ అని అన్నావు కదా.
లక్షలు ఉన్నాయా అన్నావు కదా, నీ వీడియోనే నీ వీడియో నాలుగు లక్షల చిల్లర పోయింది. After all YouTube channel, after all చిన్న యూట్యూబ్ ఛానల్ వన్ ఇయరే, నిన్నటికి లెవెన్త్కి వన్ ఇయర్ అవుతుంది నేను ఛానల్ పెట్టి. ఈ లోకల్ ఛానల్ అన్నిట్లలో ఎవరైతే ఛానల్స్ ఉన్నాయో వాళ్ళది ఎవరిది కూడా ఇంత తక్కువ టైంలో ఇంత ఎక్కువ వ్యూస్ పోయింది ఎవరిది లేదు. I'm proud of that. నేను చాలా గర్వపడుతున్నాను అసలు దానికి. అతి తక్కువ టైంలో అతి తక్కువ టైంలో అతి తక్కువ సబ్స్క్రైబర్స్లో నీ వీడియో ఏదైతే అన్నావు కదా, పెట్టుకోపోవే లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారా నీకు అని చెప్పేసి అన్నావు కదా, నీ వీడియోకే నాలుగున్నర లక్షలు పోయింది అంటే అక్కడే గెలిచారా నేను? నాకేం లక్షల సబ్స్క్రైబర్స్ ఉండాల్సిన అవసరం లేదు. అయినా నాగేంద్ర ఒక్కటి, లక్షల సబ్స్క్రైబర్స్ అంటున్నావు కదా, ఇవాళ రోజులు ఇవాళ రోజులలో ఉన్నటువంటి టెక్నాలజీతో టూల్స్ ఉపయోగించి సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం ఎంత పని, ఎంతసేపటి పని చెప్పు? టూల్స్ డబ్బులు ఇస్తే టూల్స్ యూజ్ చేసి మిలియన్స్ సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం ఎంతసేపు ఆ పని? సబ్స్క్రైబర్స్ చాలామందికి ఉంటారు, ఎంత అంటే డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటే సబ్స్క్రైబర్స్ చాలామంది ఉంటారు. కానీ ఆ న్యూస్ అట్లీస్ట్ కొట్టి తిట్టి చూస్తే కొట్టి చూస్తే I mean ఆ న్యూస్ చూస్తే పది ఇరవై ముప్పై కంటే దాటవవి. టూల్స్ పెట్టుకొని కొంతమంది సబ్స్క్రైబర్స్ తెచ్చుకుంటారు. టైంకి అంటే టైం వచ్చే టైం కల్లా ఏదైనా సంథింగ్ పొలిటికల్ ఇంటర్వ్యూస్ సంథింగ్ ఇంకేదైనా అంటే సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు అని అనుకుంటే కనుక టూల్స్ యూజ్ చేసుకొని సబ్స్క్రైబర్స్ పెంచుకోగలరు. ఆ టెక్నాలజీ కూడా ఉంది. My dear Nagender sir గారు, మీకు ఆ విషయం తెలుసో తెలియదు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారనేది కాదు. సో డైలాగ్ ఉంది కదా, ఎప్పుడు వచ్చామన్నది కాదన్నా బుల్లెట్ దిగిందా లేదా అనేది. సో ఇక్కడ నేను కూడా నాకు సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారనేది కాదు, నేను పెట్టిన కంటెంట్ ఏంటి, ఎంతమందికి రీచ్ అవుతుంది, ఎంతమంది చూస్తున్నారు, ఎంత జెన్యూనిటీ ఉంది నా న్యూస్లో అని చెప్పేసి అని అది నాకు కావాల్సింది. నేను పెట్టే న్యూస్లో ఎంత జెన్యూన్ న్యూస్ ఉంది అనేది నాకు ఇంపార్టెంట్, కానీ సబ్స్క్రైబర్స్ లక్షలు ఉన్నారా లేకపోతే ఇంకేదో ఉన్నారా అనేది నాకు ఇంపార్టెంట్ కాదు. అందుకనే మూలకున్న ముసలమ్మనైనా గుండు సూదినైనా తక్కువ అంచనా వేయొద్దు నాగేందర్, అర్థమైందా? గుండు సూదిని తక్కువ అంచనా వేస్తే అది గుచ్చుకుందంటే కంట్లోనో కుచ్చుకోరాని చోట కుచ్చుకుంటేనో అది ఎంత విలవిలలాడిస్తుందో కుచ్చుకుంటే కానీ తెలియదు. సో నీ విషయం కూడా అంతే. ఏమన్నావు, పెట్టుకోపోవే, లక్షలున్నాయా ఏంది సబ్స్క్రైబర్స్ నీకు? ఆ లక్షలే పోయింది కదా మరి నీ న్యూస్. పడవ కదా, పడవకు చిన్న రంధ్రం పడింది పర్లేదులే అనుకుంటే మునిగిపోద్దమ్మా. అలాగే చిన్న ఛానల్ కదా ఏం చేస్తుందిలే అనేసి అంటే మొన్న కేటీఆర్ సార్ అన్నారు కదా, అనవసరంగా మా పార్టీ పోయింది, అట్లీస్ట్ యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటే కనీసం గెలిచే గెలిచే వాళ్ళమేమో అని. కేటీఆర్ సారే యూట్యూబ్స్కి అంత వాల్యూ ఇచ్చినప్పుడు నువ్వెంత? కేటీఆర్ సారే యూట్యూబ్ ఛానల్ని అంత పొగిడినప్పుడు ఆఫ్టర్ ఆల్ నువ్వెంత?
అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి, ప్రజల జీతాలతో బ్రతుకుతున్న నువ్వే, నీకే అంత పొగరుంటే సింగిల్ రూపాయి తీసుకోకుండా సింగిల్ రూపాయి తీసుకోకుండా ఇక్కడ ప్రజల కోసం అని చెప్పేసి అని ఒక జర్నలిజం, జర్నలిజం అంటే జనం కోసం పనిచేసేవారు అని చెప్పేసి అని రూపాయి కూడా తీసుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా చూపించే నాకెంత ఉండాలి పొగరు? గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ అంటే ఎవరో కాదు, ప్రజలే, ప్రజలు కట్టే పన్నుల ద్వారానే జీతం తీసుకునే నీకే అంత బలుపుంటే నాగేందర్, మరి రూపాయి కూడా తీసుకోకుండా జర్నలిస్ట్ అంటే కత్తి మీద సాము లాంటిది జీవితం, మరి నాకెంత ఉండాలి పొగరు? ఇంకొకసారి చిల్లర వేషాలు వేస్తూ చిల్లర మెసేజ్ చేసిందనుకో, నేను చెప్పాల్సిన అవసరం లేదు, నేను చేయాల్సింది ఏదో నేను చేస్తానులే, మీరు చేయాల్సింది ఏదో మీరు చేసుకోండి. అన్నారు కదా నన్ను చంపుతా, నీకు ఫ్యామిలీ లేదా? మీకు కూడా ఉందిగా ఫ్యామిలీ, నాకే కాదు మీకు కూడా ఉంది ఫ్యామిలీ, ఓకేనా? ఎంతమందితో మెసేజ్ పెట్టిస్తావో, ఎన్నెన్ని రాడ్లు దింపుతావో, ఎంతగానో ఇచ్చేస్తావో అది చూస్తా. అర్థమైందా? తెర వెనకాలండి మాట్లాడడం కాదు, నా ముందుకొచ్చి మాట్లాడండి మీ ఇద్దరు, సైదా అండ్ నాగేందర్. ఏంటో పెడతా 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 చేస్తా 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 అనేసి అని అంటున్నారు. కత్తి తీసుకొని పొడిచి ఇచ్చేసిన అనుకో, ఉప్పు కారం మధ్య చేతిలో మీ చేతిలోనే పెడతా ఏమనుకుంటున్నారు? అంత మొగోళ్ళ మీ ఇద్దరు? పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు. Thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎదవలు ఎవరైతే ఉన్నారో, ఈ ఇలాంటి ఎదవలకి భయపడేదాన్ని కాదు నేను. పోతే ప్రాణం, పోరాడి పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పేసి అని పోతే నా ప్రాణం పోతుందేమో, అంతకుమించి ఏం చేస్తారు? అంతకుమించి ఏం చెయ్యరు కదా.